హాయ్ అండి, మీ అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అనగానే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఐదున్నరకి లేసేసి అన్నం కూర వండుకొని అంట్లు బట్టలు మొత్తం చేసేసుకున్నాను. మాటలు మా తమ్ముడు కూడా వస్తే ఇంకా భోజనం అయితే చేయలేదండి, ఎందుకంటే ఎండ పడుతుంది. ఇంక ఎండకు పోతే ఇంకా పిల్లలు ఇంకా అల్లాడిపోతారని చెప్పేసి భోజనం చేయకుండా నేను మా తమ్ముడు అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళిన కాడ నుంచి ఇంకా బొడ్డబ్బాయికి వాళ్ళ పది కదండి తారీఖు, వాళ్ళకి ఐదో నెల వచ్చింది, నాలుగు నుండి ఐదు వచ్చింది అనమాట. ఐదో నెల ఇండిషన్ అయితే చేయాలి. ఇంకా త్వర త్వరగా అయితే ఇంక ఇండిషన్ చేయించిన తర్వాత బాబుకి జ్వరం వచ్చింది. ఇంకా వెళ్తున్నా సంతోషమే, కానీ వెళ్ళిన కాడ నుంచి నా కొడుకు ఇండిషన్ చేస్తున్నారు, అదొక బాధ అనమాట. జ్వరం వచ్చింది కానీ కంపల్సరీగా చేయించాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక వెళ్తున్నాను. బావకి అందరికైతే ఇంక అన్నం కూర వండేసాను. మేము ఎలా వెళ్తాము, బొడ్డబ్బాయికి ఎలా ఇండిషన్ చేయించుతానో ప్రతిదీ చూపిస్తానండి, చూడండి మరి. సరేనబ్బాయి, జాగ్రత్త బానియ్యా. సరే వెళ్దాం పదండి. ఇంకా ఇదిగోండి కొండల సైడ్ మొత్తం ఏరియా చాలా బాగుందనమాట. ఇక్కడ నుంచి అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు, అంత ఏరియా పిల్లలు ఆడుకోవడానికైనా అంతా బాగుంది. వెళ్దాం మరి.
ఇప్పుడు ఎన్ఎస్ఎన్ చేసేది ఎక్కడ?
సరే అండి, మా ఇంటికైతే వచ్చాము. బాగున్నా పెద్దనా? అడుగురా రా.
మా ఇటు ఎక్కడ తీసుకుంటాం బా.
ఏ నీళ్ళు
ఏందయ్యా?
ఓన్లీకి వెళ్తున్నావు? అదిగా అమ్మమ్మ, అదిగా వాడిని అడుగు అమ్మమ్మ.
అబ్బో, కళ్ళు తెరువయ్యో, కళ్ళు తెరువయ్యో.
సరేనండి, ఇంకా అమ్మోళ్ళ ఇంటికైతే వచ్చాను కదా. బాగున్నమ్మా?
బానే ఉంది.
సాహసంట మా అమ్మ దగ్గర అడ్డు పనుకున్నాడు. బాగున్నా అడగరు అమ్మమ్మని.
ఇంకా లేవలేదేంది ముసలిది?
మంచంలోనే ఉంది, నేను పుట్టినప్పుడు అంతే ఉంది.
మంచంలోనే ఉంది. ఆ?
నీకోసం ఏడ్చి వచ్చా.
కోసం నువ్వు ఏడ్చావా?
వాడు రానన్నాడు తెలుసా, నేను రాను పో మీ అమ్మ కాడికి అన్నాడు. కాదు బడ్డా బడ్డా ఏమో పొద్దున్నే ప్రయాణం అయ్యాడు అమ్మమ్మ కాడికని. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ కాడికి వచ్చాం.
నాని బాగుండా?
బాగానే ఉండు. తాటికెళ్ళి వస్తుందా? ఎప్పుడు వాసుకొచ్చావా?
మీరు వస్తున్నారని
ఆహా, నేను తినొచ్చా?
తినొచ్చు.
ఏ కదా లాతి తినొచ్చు, మా బుడ్డ తినొచ్చా?
లేకపోతే
ఏంది ఏంది వచ్చి అమ్మమ్మకి? మా డాడీ తెస్తాడులమ్మా, రేపు వస్తాడు మా డాడీ, కాయలు తెస్తాడులమ్మా.
చీర తెస్తాను అంటుండగా.
ఏసు కాయలు తెస్తాడు, అన్నీ తీసుకొస్తాడు. సరేనండి, టమాటా ఎగ్ కర్రీ అనమాట. మా అమ్మకైతే కలిపాను. లేమా తింది కానీ శంషేద్రా. మా తమ్ముడు కూడా భోజనం చేస్తున్నాడు. అటు పెట్టి నేనైతే పప్పు వేపించుకున్నాను, పప్పు టమాటా ఎగ్ కర్రీ.
రే నువ్వు కూడా లేచిందిరా బాబా.
సరేనండి, కమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదా. ఇంక వచ్చిన తర్వాత ఫుల్ ఎండలుగా ఉన్నాయి, మేమైతే చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే ఇదిగో కుడితి నీళ్ళు వేసిపోయి బరగొడ్లకి నీళ్ళు తాపడానికి అయితే పోతున్నాము. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇప్పుడే చల్లబడేలే బయటకు వచ్చాను అనమాట. సరే అండి, టీ అనమాట మా బరగొడ్లు అయితే దాని పిల్ల అనమాట. అది చిన్నప్పటి నుంచి చిన్నపిల్లప్పుడు నేనేనండి బరగొడ్లు కాసింది. చాలా హ్యాపీగా ఉంది. మా పల్లెటూరు వాతావరణం అయితే చాలా భలేగా ఉండిద్ది, చాలా బాగుండిద్దండి, చాలా ప్రశాంతత కూడా. ఇప్పుడే మబ్బులేసింది, వర్షం పడిద్ది కొంత సమయంలో. బుడ్డ అబ్బాయినేమో మా వదినకి ఇచ్చాను, కొత్త కదా ఇవ్వాలి కదా వచ్చింది. అందరూ జాడు జాడు చేసి పెడతా ఉన్నారు, బుగ్గలు బీగుతూ ఉన్నారు. పోయేటప్పుడు చిన్నపిల్లడు అలా ఉన్నాడు, ఇప్పుడు చాలా క్యూట్గా ఉన్నాడు రాజీ అని చెప్పేసి ఇంకా అబ్బాయిని అయితే ఎత్తుకుంటూ ఉన్నారు. ఇంకా మా తమ్ముడు అయితే మేత కోయడానికి వెళ్ళాడు. మా అమ్మ అంది సాస్ ఇటా, మా అమ్మ అంది అమ్మ ఇంకా అబ్బాయి అయితే మేతకి వెళ్ళాడు కదా, బరగొడ్లు అంతే ఉన్నాయి, నీళ్ళు అప్పుడు పోండి అని అంటే నేను కూడా బరగొడ్లు చూసి చాలా అవుతుంది కదా, ఇంకా అప్పుడు ప్రెగ్నెంట్ అయిపోయి వెళ్తా ఇంకా అసలు చూడను కూడా చూడలేదు, ఫస్ట్ టైం అనమాట బరగొడ్లు కాడికి వచ్చాను చాలా రోజుల తర్వాత. అందుకని చెప్పేసి నీళ్ళు తాపినట్టుండిద్ది, బరగొడ్లు చూసినట్టుండిద్ది, మా బరగొడ్లు మీకు చూపించినట్టుండిద్ది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. మా నాన్నలు అప్పుడు కష్టం కూడా వేసారు, మలుసు అయితే పాక కూడా వేసారు, పాక కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి ఇంకా పాక అనమాట బరగొడ్లకి వేసింది. చల్లజామున ఇక్కడ కట్టేస్తారు, వర్షం ఏమైనా పడినప్పుడే ఆ రేకు షెడ్లో కట్టేస్తారు. అవతలది కొంచెం మా పెదనాన్నకి, ఇది మా నాన్నకి అనమాట. ఇద్దరు అన్నల తమ్ముల పేరు మీద ఉంది. పల్లెటూరు వాతావరణం చూడండి ఏ విధంగా ఉందో, నల్లగా మబ్బులు పట్టేసినాయి. రోడ్లకి నీళ్ళు అయితే ఆపేసి వర్షం పడకుండా ఉంటే ఇంకా గుంటిపాలెం కూడా పోయి రావాలి అమ్మమ్మ దగ్గరికి అయితే. వర్షం పడితేనేమో పోను, మార్నింగ్ అన్నా బాగోచ్చు, ఇంక వర్షం పడపోతే పోయేస్తాను. ఇంకా అమ్మమ్మ కూడా పిల్లలు ఎట్టున్నారు అమ్మ, పిల్లలు ఎట్టున్నారు అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉండిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మమ్మ పిల్లలను చూపించినట్టుండిద్ది, ఇంకా నేను కూడా అమ్మమ్మని చూసినట్టుండిద్ది అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాను. సరేనా, మా తో నా తోటికి మా చెల్లెలు కూడా వచ్చింది. వీడియో తీస్తుంటే వద్దులక్క అని చెప్పేసి మొహమాట పడింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక వీడియో అయితే తీయట్లేదండి. త్వర త్వరగా అయితే కరెంటు పోయిందంట, మోటార్ వేసుకుందామంటే త్వర త్వరగా బరగొడ్లకు నీళ్ళు అది ఆపేసి గుంటపాలెం పోయేస్తాను.
నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను అనమాట. బాగున్నాడు అమ్మ?
బాగానే ఉన్నానమ్మా.
లైట్ సరిగ్గా లేకపోయలేకే నల్లగా పడుతుంది.
మీరు బాగుండారా?
బాగానే ఉన్నా, అందరూ బాగానే ఉన్నారు.
మా నాని ఎలుగయ్యా మరేడి ఎలు
ఎలుగు అయ్యి కూడా వచ్చిండు, నిద్రపోతున్నాడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ట్విన్స్ని తీసుకుని వచ్చాను. సాస్ బాబు అయితే ఇంక నిద్రపోతా ఉన్నాడు. ఆయన చూడు ఎందుకు గుడ్డ నోట్లో పెట్టుకుంటున్నాడు.
ఆకలి అవుతుందా నీకు?
ఇప్పుడే నిద్ర వెళ్ళేసాడు. మధ్యాహ్నం అనంగా వచ్చాను కదండి, మధ్యాహ్నం ఎండ అని చెప్పేసి ఇంట్లో నుంచి బయటకు రాలేదు. ఇప్పుడైతే అమ్మోళ్ళ ఇంటికి వచ్చేయండి.
ఇంకేందమ్మా
నానా ఏమైంది దాని నుంచి నానా అని అడుగుతున్నామ్మా.
ఆడ ఉండా
బాబా అనే ఉండు, రేపు పొద్దున వస్తాడు వస్తే.
ఎడికా ఓనా
సుహాస్ని నాన్న అలవాటు కదండి, నాన్న నాన్న అడుగుతుంది. సరేనా కాసేపు అమ్మమ్మ కాడ అటు కూర్చొని సుహాస్ని జలుబు చేసింది, మందులు అవి తీసేసుకొని ఇంకా అమ్మోళ్ళ ఇంటికైతే వెళ్తాను.
మొఖం గుంజుకుపోయిందే మొఖము.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పమ్మమ్మ.
ఓమా ఓ నానా, హాయ్ అండి, బాయ్ అండి, మీరు బాగున్నారండి.
హాయ్ చెప్పు. ఎలాగ బాయ్ అండి.
అమ్మ తొల్లిందే
సరేనండి, ఇంకా రేపు అయితే మళ్ళీ చర్చికి వచ్చి, చర్చి నుంచి ఇంటికి వచ్చిన కాడ నుంచి ఇంకా అమ్మమ్మ దగ్గరే ఉందాం. మరి రాయస్ అబ్బాయి కాసేపు నాకు వెళ్తాను.
మంచిది వెళ్తున్నావా?
సరేనండి, గుంటుపల్లి వెళ్ళి ఇంకా అమ్మమ్మని కలిసి ఇంకా బుడ్డబ్బాయిని చూపించి అయితే ఇంకొచ్చాను. ఇంకా సాహస్ బాబు అయితే నిద్రపోయాడని చెప్పాను కదా ఇందాకలైతే. ఇంకా అబ్బాయికి స్నానం చేయించి అన్నం పెట్టేసి సుహాసిని సాహస్ బాబుని అయితే నిద్రపుచ్చేసాను. బుడ్డ అబ్బాయి కూడా నిద్రపోతా ఉన్నాడు. నానమ్మ అయితే టమాటా వట్టి తుణుకుల కర్రీ అయితే చేసిందనమాట. భోజనం అయితే చేయబోతున్నాను. త్వర త్వరగా భోజనం చేసేసి ఇంకా పిల్లల్ని అయితే ఇంకా ముగ్గురిని పక్కన వేసుకొని ఇంకా నిద్రపోవాలి. బాగా వచ్చేసి ఇంకా రేపు సండే కదా, ఇంకా చర్చికి వెళ్ళాలి కదా రాజీ. అదే కాక రేపు సండే మాకు బల్లారాధన ఉంది, వస్తానన్నాడు. ఇంకా చే వస్తానన్నాడు. ఇంకా బాగా వచ్చిన తర్వాత రేపు సండే బ్లాగ్ ఎలా ఉండిద్ది అనేది చూపిస్తాను. ఇంకా అమ్మమ్మ కూడా నాని వచ్చాడమ్మా అని అడుగుతా ఉంది. మనోడు మీకు గాలి మళ్ళీంది అనుకుంటా. రేపు వస్తాడులే అమ్మమ్మ, ఆదివారం ఖాళీ కదా అని చెప్పేసాను. సరేనా, ఇంకా త్వర త్వరగా టమాటా వట్టి తుణుకుల కర్రీతో భోజనం చేసేయాలి. ఇంకా అమ్మ కూడా ఇప్పుడే తిన్నది. ఇంకా అమ్మ అయితే ఇంక ఇప్పుడేనండి, ఇంకా నాన్న వచ్చిన తర్వాత నాన్నకు కూడా పెట్టేయాలి. సరేనా, ఇంక ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. ఇంకా ముఖ్యం కారణం ఏంటంటే సుహాస్ బాబుకి ఇండిషన్ చేపించాలని కదండి వచ్చింది. ఇంకా ఇండిషన్ పని ఏమైందంటే ఈరోజు ఆశా వర్కర్కి పెళ్ళి ఉందంట. ఇంకా అందుకని చెప్పేసి పెళ్ళికి వెళ్ళే ఫంక్షన్ ఉందమ్మా, ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంక నేనైతే సెలవు తీసుకున్నాను. నీ సంగతి మర్చిపోయి ఇంకా నేను లేకుండా చేపిద్దామంటేనేమో ఇంకా నేను అయ్యి రాసుకోవాలి కదా, నేను లేకుండా పని కాదులేరా, ఈసారి శనివారం చేపిస్తానులే అన్నది. ఇంక ఈసారి శనివారం ఎందుకు లామమ్మా, అక్కడ బావకు నేను ఇక్కడ ఉంటే బావకు అన్నం అయ్యి వండి పెట్టే వాళ్ళు ఉండరు, చాలా ఇబ్బంది అయిపోద్ది అని చెప్పాను.
సర్లేమ్మా శనివారం దాకా ఎందుకులే, గురువారం కానీ బుధవారం కానీ చేపిద్దాంలే, ఎక్కడనే ఉండు అని అంటే ఇంకా నేను అనుకున్నాను ఇంకా అటు ఇటు పిల్లల్ని వేసుకొని ఎండకు తిరగటం ఎందుకులే, ఇంకెట్టా ఐదో నెల వచ్చింది కదా, నిద్ర చేసినట్టుండిద్ది, బాబుకి ఇంజక్షన్ చేయించుకున్నట్టుండిద్ది, ఇంకా అదే కాక ఇంకా తాతయ్య ఫంక్షన్ ఒకటి ఉంది కదా, ఇంకా అది ఒకటి ఉంది, ఇంకా అన్నీ ఎందుకులే వాళ్ళే వస్తారులే అని చెప్పేసి ఉన్నాను అనమాట. ఇంకా ప్రతిదీ మా తాతయ్య జ్ఞాపకార్థం అయిపోయింది దాకా వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి మరి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుద్దాం మరి.